ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇప్పటి వరకు కూడా ఈ నెల ఆ నెల అని జరుపుతున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఇవ్వట్లేదు, పెంపు చేయట్లేదు అంటున్నారు. అలాగే కొత్త పెన్షన్ కూడా ఇన్ని నెలలు గడుస్తున్నా మా కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తలేరు అనేసి కూడా అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మేము ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు కింద ఆల్ బటన్ సింబల్ గంట సింబల్ అయితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే కొత్త వారికైనా సరే వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000 అండి. డయాలసిస్ వారికి కూడా 4,000. ఇక phone number Aadhaar card link చేసుకుని Aadhaar card phone number bank account link చేసుకుని, ఎందుకంటే బ్యాంకుల్లో కూడా పడే వాళ్ళకు ఉంటాయి కదండి. పట్టణాల్లో అయితే చాలా మందికి అయితే పడడం జరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో కూడా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇప్పుడైతే ప్రస్తుతం అయితే 14,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసినా కానీ అమౌంట్ అనేది సరిపోతుందని చెప్తున్నారు. ప్రజాపాలనలో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 6 గ్యారెంటీలు, ఒక్కొక్క గ్యారెంటీని మేము అమల్లోకి అయితే తప్పకుండా అయితే తీసుకొస్తామనేసి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. క్యాబినెట్ ఆమోదం ప్రకారం ఖచ్చితంగా అయితే మేము పెంచుతామనేసి కూడా చెప్తున్నారు. అలాగే మీరు మంజూరు కూడా ఈ కొత్త పెన్షన్ కూడా మంజూరు అయితే ఈ ఆగస్టు లోపు అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే పెంపు కూడా మీకు స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.